బ్యాక్ అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. మరి టమ్నైల్ చూసే ఉంటారు, Sainik School two thousand twenty five entrance exam సంబంధించి, అదేవిధంగా ఈ ప్రవేశాలకు సంబంధించి రౌండ్ వన్ అనేది కంప్లీట్ అయ్యింది. మరి రౌండ్ వన్ కంప్లీట్ అయ్యేసరికి సీట్ మ్యాట్రిక్స్ ఎలా ఉందో ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో రౌండ్ వన్ కంప్లీట్ అయిన తర్వాత సో రిమైనింగ్ సీట్స్ ఎలా ఉన్నాయో అని చెప్పేసి ఒకసారి చూద్దాం. సో సీట్ మ్యాట్రిక్స్ ఒకసారి చెక్ చేద్దామండి. సో మనకి వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది, ఓకేనా? సో మరి వెబ్సైట్ ఎలా ఓపెన్ చేయాలి, మీకు ఎప్పుడూ చెప్తున్న విధంగానే. సో మనం గూగుల్ ఓపెన్ చేశాక గూగుల్లో A I S S A C two thousand twenty five అని చెప్పేసి మనం క్లిక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ లింక్ ఓపెన్ అవుతుంది చూడండి. ఈ ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసుకొని సో ఇక్కడ మనం చూస్తే All India Sainik School admission counselling అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ home, counselling process, school information, notices, help desk అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ నేను స్కూల్ ఇన్ఫర్మేషన్ దగ్గర క్లిక్ చేయగానే నాకు ఇక్కడ seat matrix, school information, previous year wise school wise cut off marks, present year current year school wise cut off marks, state wise filled vacancy అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఒకసారి ఇక్కడ మనం సీట్ మ్యాట్రిక్స్ అని చెప్పేసి క్లిక్ చేసుకుంటే సో మనకి ఇక్కడ చూడండి ఎలా ఇచ్చాడు సార్ అంటే, ఒకసారి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే vacancies of seat matrix does not include the vacancy of school which are on hold. So ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఈ సీట్ మ్యాట్రిక్స్లో చాలామంది హోల్డ్లో పెట్టుకున్నారు కదండి సీట్స్, వాటిని ఇంక్లూడింగ్ చేయలేదంట, ఓకేనా? వాటిని ఇంక్లూడింగ్ చేయకుండా మనకి ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ అంటే నెక్స్ట్ రౌండ్కి ఎన్ని సీట్స్ వేకెన్సీస్ ఉన్నాయో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే క్లాస్ సిక్స్త్ ఇచ్చారు, క్లాస్ నైన్త్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టూ స్కూల్స్ గురించి డిస్కస్ చేస్తాము. మీరు మిగతావి ఏదైనా స్కూల్స్ మీకు ఫేవరెట్ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని మీరు చెక్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సిక్స్త్ క్లాస్కి సంబంధించి క్లిక్ చేశాను. స్కూల్ టైప్ సైనిక్ స్కూలా, న్యూ సైనిక్ స్కూలా? సో సైనిక్ స్కూల్ పైన చూశాను. ఇక్కడ చూడండి academic year two thousand twenty five మరి మనకి ఈ ఇయరే కదా. సో ఇక్కడ నేను సెర్చ్ చేస్తున్నాను. ఓకే, సెర్చ్ చేయగానే నాకు ఇక్కడ చూడండి ఎలా ఇచ్చాడు, ఇక్కడ ఎలా ఇచ్చాడు ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే serial number, school name, school setup, state name, ఓకేనా, class I D, gender, Home S C, home S T, home O B C, home unreserved, home defence. మనకి ఐదు కేటగిరీలు కదా డివైడ్ చేస్తున్నాడు, వాటికి సంబంధించినటువంటి సీట్స్ ఒకసారి మనం ఇక్కడ చూస్తే ఫస్ట్గా మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు సార్ అంటే SAINIK SCHOOL Kalikiri. Kalikiri residential కదా, అది మనకి పూర్తిగా రెసిడెన్షియల్ స్కూలే. సో ఇందులో ఫస్ట్ క్లాస్ సిక్స్కి సంబంధించి బాయ్స్ సీట్స్ ఒకసారి చూద్దాం ఏవే వేకెన్సీ ఉన్నాయో. ఎస్సీ ఎస్సీ చూస్తే five seats, S T two seats, home state అండి ఫస్ట్ ఫైవ్ కూడాను. So O B C home eleven, unreserved fourteen, defence persons four అనే వేకెన్సీ ఉన్నాయి. ఇప్పుడు అదర్ స్టేట్లో అంటే అదర్ స్టేట్ వాళ్ళకి ఎలా వేకెన్సీ ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి చూడండి అదర్ స్టేట్ వాళ్ళది అదర్ ఎస్సీ టూ కలిగిరి గురించి మాట్లాడుతున్నాను నేను ప్రజెంట్, కలికిరి గురించి, ఓకేనా. సో నెక్స్ట్ ఎస్టీ టూ అండి, అదర్ ఓబీసీ సిక్స్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ టెన్ ఉన్నాయి, అదర్ డిఫెన్స్ కూడా ఒక త్రీ ఉన్నాయి. టోటల్గా ఫిఫ్టీ నైన్ సీట్స్ ఉన్నాయి. మనకు ఉన్నటువంటి సీట్స్ నైంటీ త్రీ, నైంటీ త్రీలో ఫిఫ్టీ నైన్ ఉన్నాయంటే చాలా తక్కువగా యాక్సెప్ట్ చేశారనమాట, ఓకేనా. సో మరి ఇప్పుడు గర్ల్స్ యొక్క సీట్ మ్యాట్రిక్స్ ఒకసారి చూద్దాం. హోమ్ స్టేట్ ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, ఓబీసీ ఒకటి, అన్రిజర్వ్డ్ ఒకటి. ఉన్న ఒక్క సీటు కూడా ఫిల్ అవ్వలేదు, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, ఓకేనా. డిఫెన్స్ పర్సన్ మాత్రం ఫిల్ అయిపోయింది ఇక్కడ. మరి అదర్ స్టేట్ వాళ్ళు కలిగిరి చూసుకుంటే ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి ఉందండి, ఓబీసీ వన్ ఉంది, అన్రిజర్వ్డ్ వన్ ఉంది, అదర్ డిఫెన్స్ కూడా ఉంది. ఇక్కడ ఫైవ్ సీట్స్ ఫైవ్ సీట్స్ ఎంటీగానే ఉన్నాయి, ఓకేనా. అంటే ఇక్కడ చాలామంది మీకు తెలిసిందే, వాళ్ళకి కొంతమంది హోల్లో పెట్టుకోవచ్చు, కొంతమంది అదరుగా ఆర్ఎంఎస్ రావచ్చు, లేదా నవోదయ స్కూల్స్లో అంటే అంత ఫీజు పే చేయలేమని నవోదయ స్కూల్స్కి వెళ్ళిపోవచ్చు. కొంతమంది పిల్లలు మాత్రం ఐఐటి, నీట్ అటువైపు కూడా కొంతమంది అడుగులు వేయచ్చు అనమాట, ఓకేనా. అందుకోసం మనకి ఇలా వేకెన్సీస్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనం కోరుకొండ గురించి మాట్లాడదామండి. సో కోరుకొండ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ స్టేటే. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, కోరుకొండ బాయ్స్ గురించి మాట్లాడేటప్పుడు హోమ్ ఎస్సీ టూ ఉన్నాయండి, ఎస్టీ వన్ ఉంది, ఓబీసీ ఎయిట్ ఉన్నాయి, అదేవిధంగా అన్రిజర్వ్డ్, ఓకేనా, ఓపెన్ కేటగిరీలో సెవెన్ ఉన్నాయి, డిఫెన్స్ పర్సన్స్ టూ ఉన్నాయి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారా, కలిగిరిలో గర్ల్స్ అంతా ఎంటీగా ఉంది, కానీ మనకి కోరుకొండ వచ్చేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది. అంటే ఉన్న ఒక్కొక్క సీటు కూడా ఫుల్ అయిపోయింది కోరుకొండకు వచ్చేసరికి, ఓకేనా. సో మరి ఇక్కడికి వచ్చేసరికి అదర్ స్టేట్కి ఎస్సీ ఫోర్ ఉన్నాయండి బాయ్స్కి, S T one, O B C seven, unreserved six, defence persons three. టోటల్గా ఇక్కడ ఫార్టీ వన్. నేను ఇందాక నేను ఫిఫ్టీ నైన్ అన్నాను, కానీ ఇక్కడ గర్ల్స్ కూడా ఇంక్లూడింగ్ చేయాలి కదా. నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు కలిగిరి గురించి చెప్పేటప్పుడు అంటే మనకి ఇక్కడ సిక్స్టీ ఎయిట్ సీట్స్ ఇంకా ఉన్నాయి.
వితౌట్ హోల్డింగ్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, గర్ల్స్కి వచ్చేసరికి గర్ల్స్ సీట్స్ మరి ఏవి కూడా మీరు ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కోరుకొండ విషయంలో. కోరుకొండ గర్ల్స్కి వస్తుందా అని చెప్పేసి హోమ్ స్టేట్ వాళ్ళు. అదర్ స్టేట్ వాళ్ళు ఒకసారి చూద్దాము. ఎస్సీకి ఒకటి ఉంది. ఓకే, అంటే మేము నెక్స్ట్ రౌండ్లో రావచ్చేమో అని చెప్పేసి చాలామంది హోప్స్ పెట్టుకుంటారు కదా గర్ల్స్, దాని గురించి ఇక్కడ చెప్తున్నాను. ఓకేనా? Other S T zero, next other O B C one, other state వాళ్ళు అన్రిజర్వ్డ్ వన్, డిఫెన్స్ పర్సన్ వన్. ఇక్కడ ఫోర్ ఖాళీగా ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి అదర్ స్టేట్ వాళ్ళు ఎస్టీ ఒకటే కంప్లీట్ అయ్యింది, ఇంకా ఫోర్ మనకి ఫోర్ రిజర్వేషన్స్ కూడా ఫోర్ కేటగిరీస్ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇది ఎవరికి సంబంధించండి? సిక్స్త్ క్లాస్కి సంబంధించి. మరి నైన్త్ క్లాస్కి ఏమైనా వేకెన్సీ ఇచ్చారా ఒకసారి అది కూడా చెక్ చేసేద్దాం. ఇక్కడ నేను ఏం చేస్తాను, క్లాస్ సిక్స్ తీసేసి క్లాస్ నైన్ పెట్టుకుంటాను. So Sainik school two thousand twenty five. ఓకేనా? ఓకే, చూద్దాం ఇక్కడ కూడాను. సో ఇక్కడ కూడా ఒకసారి మనకి ఫస్ట్గా కలిగిరి గురించి ఇచ్చాడండి. ఇది కూడా రెసిడెన్షియల్ క్యాంపస్సే. ఓకేనా? So residential campus Andhra Pradesh, class ninth boy girl, మరి హోమ్ స్టేట్కి five categories, other state five categories నేను చెప్తాను. ఓకేనా? సో ఒకసారి చూడండి, ఇక్కడ హోమ్ స్టేట్ ఎస్సీకి వచ్చేసరికి సీట్స్ ఏమి లేవండి హోమ్ స్టేట్లో. ఎస్టీ రెండు ఉన్నాయి, ఓబీసీ రెండు, అన్రిజర్వర్లో రెండు, డిఫెన్స్ పర్సన్ ఫుల్ అయిపోయింది. ఓకే, అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసరికి S C no vacancy, S T one, O B C one, unreserved full అయిపోయింది, డిఫెన్స్ ఫుల్ అయిపోయింది. టోటల్గా బాయ్స్కి ఇక్కడ ఎయిట్ సీట్స్ నైన్త్ క్లాస్ కలికిరికి సంబంధించి. అదే నైన్త్ క్లాస్ గర్ల్స్కి సంబంధించి మొత్తం అంతా ఫిల్ అయిపోయింది. ఒక అన్రిజర్వ్డ్ అదర్ స్టేట్ వాళ్ళకి ఒకటి సీట్ ఉంది. ఓకేనా? అన్రిజర్వ్డ్ అదర్ స్టేట్ వాళ్ళకి ఒక సీట్ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మనం నెక్స్ట్ కోరుకొండ గురించి మాట్లాడదాం. కింద డౌన్లో ఉన్నది కోరుకొండే మరి. ఓకేనా? ఎందుకంటే ముందు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ అలా వెళ్తున్నారు అనమాట స్టేట్ వైజ్గా. ఓకేనా? సెకండ్ది మనకు వచ్చేసరికి కోరుకొండ, ఇది కూడా రెసిడెన్షియల్ క్యాంపస్, నైన్త్ క్లాస్ చూద్దాం ఒకసారి. సో దీన్ని బట్టి మీరు ఒక విషయం అర్థం చేసుకోవచ్చు, మనకు సీట్ వస్తుందా రాదా, మరొక స్టెప్ వేయొచ్చా లేదా అని చెప్పేసి మీరు అర్థం చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బాయ్స్కి వచ్చేసరికి ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, హోమ్ స్టేట్ వాళ్ళకి హోమ్ స్టేట్ ఓబీసీ ఒకటి ఉంది, అన్రిజర్వ్లో సిక్స్ ఉన్నాయి, మిగతా ఇక్కడ అన్ని ఖాళీ ఉన్నాయండి, I mean full అయిపోయి. అదర్ ఓబీసీ ఒకటి ఉంది అదర్ స్టేట్ వాళ్ళకి, అదర్ అన్రిజర్వ్డ్ త్రీ ఉన్నాయి, టోటల్గా థర్టీన్ ఉన్నాయండి. ఓకేనా? బాయ్స్ సంబంధించి. మరి గర్ల్స్కి అయితే ఏమీ లేవు. ఓకేనా? గర్ల్స్ నైన్త్ క్లాస్కి అస్సలు హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు మీరు. ఓకేనా? ఇది సీట్ మ్యాట్రిక్స్, మిగిలినటువంటి వేకెన్సీస్. సో మీకు అంటే మీ మీద ఫలానా స్కూల్లో జాయిన్ చేద్దాము అని అనుకున్నటువంటి మీకు ఉద్దేశం ఉంటే మీరు మిగతా స్కూల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం privates I mean sorry new Sainik schools ఏవైతే ఉన్నాయో ఇది ఒకసారి చెక్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ అదానీ గ్రూప్ ఒకటే చెక్ చేద్దాం మనం, అదానీ వాళ్ళది ఒకటే చెక్ చేద్దాం, మిగతావి ఏమొద్దు. ఓకేనా? ఎస్, ఇదిగోండి అదాని వరల్డ్ స్కూల్ అని చెప్పేసి ఉంది, డే బోర్డింగ్ ఇది. ఓకేనా? సో సీట్ వేకెన్సీ అయితే ఇక్కడ అన్రిజర్వ్డ్లో ఫార్టీ ఎయిట్ సీట్స్ ఉన్నాయి, మిగతావన్నీ కూడా ఎక్కడ వేకెన్సీ లేవు. టోటల్గా సెవెంటీ సిక్స్ రిజర్వేషన్ వైజ్ కాకుండా మొత్తం అన్రిజర్వ్డ్లో పెట్టారనమాట. ఓకేనా? ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు మొత్తం అన్ని స్కూల్స్ కూడాను. ఓకేనండి, ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఇక్కడ ఇస్తాను, మీరు కాల్ చేయండి. లేదు మీకు ఏదైనా నేనేదైనా తప్పు చెప్పినట్లు అనిపిస్తే నాకు కాల్ చేసి రెక్టిఫై చేయండి. సో నా number nine one six zero double four nine two five two. అదేవిధంగా తర్వాత ఎవరైనా సరే మీ తర్వాత బ్యాచెస్లో మీ తమ్ముడు లేదా చెల్లి ఉంటే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన app Naidu study circle Vizianagaram అనేటువంటి యాప్ ఉంటుంది. సో గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటారు. Thank you, thanks for watching.